ఫామ్లోకి వచ్చిన ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ. అయితే గత కొద్ది కాలంగా ఫామ్లో లేక ఇబ్బంది పడుతున్నటువంటి హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఈ రోజు మ్యాచ్లో ఆకాశం మధ్యగా చెల్లని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా తడబడకుండా 90 బంతుల్లో 119 రన్స్ కొట్టి 12 ఫోర్ల సాయంతో 7 సిక్స్ల సాయంతో అదరగొట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి రోహిత్ శర్మ ఆడిన ఇన్నింగ్స్ చూసినటువంటి అభిమానులకైతే ఆనందానికి అంత లేకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక మెగా టోర్నీ ఉన్న నేపథ్యంలో రోహిత్ శర్మ ఎలాగైనా కూడా చించి చెండాలని చెప్పి అనుకున్న వేళ అయితే ఎక్కడ కూడా కనీసం ఫస్ట్ బంతి నుంచి అద్భుతంగా ఆడమే కాకుండా టీమిండియాను పటిష్ట స్థాయిలో పెట్టడంలో ముందు వరుసలో అని చెప్పుకోవచ్చు. అయితే చేజింగ్లో 300 పైన రన్స్ ఉన్నప్పుడు చాలామంది అభిమానులు ఈ చేజింగ్ చేస్తారని చెప్పి అనుకున్నారు. అయితే సమర్థవంతమైన ఇంగ్లాండ్ బౌలింగ్ని ఎదుర్కొని అద్భుతమైన ఆటతీరుతో అదరగొట్టినటువంటి రోహిత్ శర్మ తనకే సాధారణ రీతిలో ఇటు కవర్ డ్రైవ్, అదేవిధంగా స్ట్రేట్ డ్రైవ్, అదేవిధంగా అప్పర్ కట్ సిక్స్లతో అదరగొట్టని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చిన రోహిత్ శర్మ మరి అభిమానులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే రోహిత్ శర్మ అభిమానులు ఆనందంగా ఉన్నప్పటికీ ఈ యొక్క మ్యాచ్లో మరి విఫలమైనటువంటి కోహ్లీ మీద అభిమానులు అయితే గుర్రుగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విరాట్ కోహ్లీ కూడా ఎంతో సమర్థ ఆటగాడు కాబట్టి తప్పకుండా తను కూడా ఫామ్లో రావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ ఇద్దరు కూడా టీంకు వెన్నుముక కాబట్టి రోహిత్ శర్మ ఫామ్లోకి వచ్చినప్పటికీ అదేవిధంగా విరాట్ కోహ్లీ కూడా తప్పకుండా ఫామ్లో అని చెప్పి ప్రతి ఒక్క బ్యాట్స్మెన్ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి మనోడు కూడా ఫామ్లో రావాలని చెప్పి విరాట్ కోహ్లీ లాగా అదేవిధంగా రోహిత్ శర్మ లాగా విరాట్ కోహ్లీ ఆడాలని చెప్పి కూడా రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా ఆడుతూనే ఛాంపియన్ ట్రోఫీ సాధని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.